అంబటి రాంబాబు గురించి ఇంత చర్చ ఎందుకు జరుగుతూ ఉంది? కేసుల్లో వరుసగా బెయిల్ వస్తూ ఉంటే పీటీ వారెంట్లు పుట్టుకొచ్చి అడ్డుపడతా ఉన్నాయనా, లేదంటే సోషల్ ఈక్వేషన్ పరంగా కాపు సామాజిక వర్గంలో ప్రభావం ప్రబలంగా గట్టిగా పడినందుక? అది కాదంటే అంబటి జైల్లో ఉన్నా గానీ కూతురు ప్రత్యర్థుల్ని కౌంటర్ చేస్తూ సవాల్ చేస్తున్న తీరు చూసా. ఎందుకని? Let me tell you one interesting thing. ఏంటో తెలుసా? బహుశా అంబటి రాంబాబు మీద ఇప్పుడున్న బజ్ ఆయన ఎంటైర్ పొలిటికల్ కెరీర్లోనే ఎప్పుడూ లేదేమో. బజే కాదు, పాజిటివిటీ కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? వీడియో డీటెయిల్డ్గా చూడండి, మీకే అర్థమవుతుంది.
రాజశేఖర రెడ్డి శిష్యుడు, జగన్మోహన్ రెడ్డి సహచరుడు అంబటి రాంబాబు.
ఓ డజనున్నర కేసులు బూతులు తిట్టేశాడు అని మీడియాలో ఎదురుదాడి, నిరంతరం ఏదో ఒక చర్చ, రచ్చ. నిజానికి కవ్వించి కాలు దువ్వి దాడి చేసి బూతులు తిట్టినోళ్ళు బయటే ఉన్నారు. అంబటి మాత్రం సాదాసీదా జైలు కాదు, సెంట్రల్ జైల్లో ఉన్నారు కదా. ఆయనకి బెయిల్ వస్తా ఉంది అని తెలియగానే సంబరాలు చేసుకోవడానికి చాలా మంది రెడీ అవుతుంటే పీటీ వారెంట్లు 1 by 1 పుట్టుకొస్తా ఉన్నాయి కదా. ఇదొక సీక్వెన్స్ అయిపోయింది. అందుకోసమే బెయిల్ వచ్చినా కానీ బయటికి ఎప్పుడు వస్తాడు ఆయన అనే విషయంలో నిర్ధారణకి రాలేని పరిస్థితి కదా. అంటే బనాయించిన కేసుల దెబ్బ లగాయించి తగులుతా ఉందని చాలా మందికి తెలుసో లేదో, ఆయన లాయర్ కూడా కాబట్టి ఆయనకి ఆల్రెడీ అవగాహన ఉండి ఉంటుంది. పైగా మంచి సరదా పురుషుడు కూడా అయ్యేసరికి అదే ఉల్లాసాన్ని జైల్లో కూడా మెయింటైన్ చేస్తున్నాడు ఆయన అని ఉండవల్లి లాంటి వాళ్ళు చెప్పడం చూశాం కదా.
కొట్టిన వాళ్ళకి స్టేషన్ బెయిలు, తిట్టిన వాడికి సెంట్రల్ జైలు. బాగానే ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, నవ్వుతూ హ్యాపీగా ఉన్నాడు. ఈ కేసు వల్ల వాళ్ళ పార్టీకి అతనికి వ్యక్తిగతంగా కూడా చాలా బెనిఫిట్ జరిగిందని అనుకుంటున్నాను నేను.
పరిస్థితి ఇంత క్లిష్టంగా ఉన్నా కానీ బజ్ మాత్రం ఎందుకని పాజిటివ్గా వైబ్రేషన్ క్రియేట్ చేసేలాగా ఉంది? ఇదే అసలు పాయింట్. లడ్డూ విషయంలో భక్తుల మనోభావాలు అధికారంలో ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా సెంటిమెంట్ రైజ్ అవుతున్న పరిస్థితులు ఒక ఎత్తైతే, అదే ఇష్యూలో అంబటి రాంబాబుని విక్టిమైజ్ చేశారు అనే ఫీలింగ్ రావటము, సామాజికంగా కాపులంతా ఏకమయ్యి అంబటికి సపోర్ట్ చేయాలి అనుకునే మొమెంటం క్రియేట్ అవటం, 100కి 100% అని చెప్పను కానీ మెజారిటీ అయితే అట్లాగే ఉంది కదా మూడు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేసరికి సామాజికంగా సపోర్ట్ పెరిగింది అంబటి రాంబాబు. బహుశా ఓ 28 ఏళ్ల గ్యాప్ తర్వాత, 30 ఏళ్ల తర్వాత ఆయన రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా ఇంత పాజిటివిటీ వచ్చిందో లేదో తెలియదు. మంత్రి అయినప్పుడు కూడా ఇంత ఊపులో ఉన్నాడో లేదో డౌటే. ఇప్పుడు మాత్రం ఇన్ని కేసులు పెట్టి మూకుమ్మడిగా దాడి ఎదుర్కొంటున్నాడు అంబటి అనేసరికి మాత్రం ఇంత మొమెంటం వచ్చింది కదా. ఎందుకో తెలుసా? అంబటి అంటే ఇప్పటి వరకు ఒక నెగిటివ్ వైబ్, వైబ్రేషన్ క్రియేట్ చేసేందుకు ప్రత్యర్థులు, మీడియా సంస్థలు ప్రయత్నం చేయటం చూస్తూ ఉన్నాం కదా. నాకు పర్సనల్ గా కూడా ఒక ఎక్స్పీరియన్స్. నేను ఇంతకు ముందు పనిచేసిన మీడియా సంస్థలో న్యూస్ హెడ్ గా నేను బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు బాయ్కాట్ లిస్ట్ అని చెప్పేసి ఒకటి చెప్తూ ఉంటారు మీడియాలో, ఫలానా వాళ్ళని చూపించొద్దు అని. ఆ సంస్థలో ఆ బాయ్కాట్ లిస్ట్ లో ఫస్ట్ పేరు అంబటితే ఉండేది. అంబటి ఏం మాట్లాడినా చూపించకూడదు, వినిపించకూడదు, నెగిటివ్ వచ్చేదైతే కవర్ చేయాలట. మీడియా అంబటి విషయంలో ఎంత క్రిటికల్ గా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అలాంటిది ఇప్పుడు అంబటి విషయంలో జరిగిన ప్రొజెక్షన్ వేరు, వాస్తవం వేరు అన్నట్టుగా కొన్ని వీడియోస్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ వీడియోస్లో ఒకటి నేను మీకు చూపిస్తా.
తండ్రి ఎంతకాలం ఉంటాడు? ఉండలేడు కదా. తన కాళ్ళ మీద తాను నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో.
చూశారు కదా, అంబటి రాంబాబు ఆడపిల్లల తండ్రి, కూతురు గురించి అంబటి చెప్పిన వీడియో మీకు అవైలబుల్గా ఉంటుంది, తిరుగుతూ ఉంది, వైడ్లీ సర్క్యులేటింగ్ now. అది చూస్తే ఒక తండ్రి మనసు ఎలా ఉంటుందో, ఆలోచనాపరుడు ఎలా బిడ్డల భవిష్యత్తు విషయంలో ఆలోచిస్తాడో మనకు అర్థమవుతుంది. మనకి తెలియకుండానే కళ్ళు చెమ్మగిలుతాయి. ఎందుకంటే that's not about Ambati Rambabu, that's about a father who takes care of his daughters. ఇలాంటివి ఇప్పటి వరకు ఎప్పుడు ఇంత చర్చనీయమైనట్టు మనం చూసుండం నిజంగానే. అందుకోసమే అన్నది, బహుశా అంబటి రాంబాబుకి ఈ కాంట్రవర్షియల్ సిచ్యుయేషన్, ఈ పీరియడ్ లైఫ్ టైం పాజిటివిటీని తెచ్చిపెట్టింది. బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటే ఇదేనేమో కదా. ఇక ఆయన కూతురు రాంబాబుని ట్రోల్ చేస్తున్న వాళ్ళకి కానీ, లేకపోతే రాజకీయ సవాళ్లు విసురుతున్న వాళ్ళకి కానీ ఎదురు నిలబడుతున్న తీరైతే ఒక మాస్టర్ క్లాస్. మీడియాలో మెజారిటీ సెక్షన్ ఎదురుదాడి చేస్తా ఉంది. బెయిల్ శాంక్షన్ అయ్యింది అని ముఖం మీదకి చిరునవ్వు వచ్చే లోపలే పీటీ వారెంట్లు వచ్చి బ్రేక్లు వేస్తున్నాయి కదా రిలీజ్కి, దాని మీద కూడా ట్రోల్ చేస్తున్నారు, వస్తాడా బయటికి రానివ్వండి చూద్దామని. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ కూతురు ఫేస్ చేస్తున్న తీరు, సమాధానం చెప్తున్న తీరు చాలా స్పష్టంగా, సరళంగా, అన్నిటికీ మించి కాన్ఫిడెంట్గా ఉండటం వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ ఇంప్రెసివ్.
వాళ్ళ పార్టీ వాళ్ళే ఆవిడకి చివరి ర్యాంక్ ఇవ్వడాన్ని ఆవిడ ఎక్కువ సీరియస్గా తీసుకోవాలి. మరి ఆవిడ వర్క్ ఎలా ఉందనేది ఆవిడే కొంచెం ఒకసారి ఆలోచించుకోవాలి. దాడులకి మటుకు ఆవిడ ముందుండి నడిపించారు, మరి అదే అత్యుత్సాహం ఆవిడ వర్క్ మీద కూడా చూపిస్తే బాగుంటుంది.
చూశారు కదా ఆమె మాట్లాడిన తీరు. కుటుంబం మీద దాడి చేసిన వాళ్ళని వీడియోల్లో ప్రపంచం మొత్తం చూసింది కదా, వాళ్ళకి ఆమె ఎలా సమాధానం చెప్తున్నారో అనడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. అందుకోసమే కుటుంబం వైపు నుంచి కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ ని బట్టి చూసినా, ప్రజల్లో జరుగుతున్న చర్చ, వస్తున్న రెస్పాన్స్ ని బట్టి చూసినా Ambati Rambabu is a fortunate person in a way అని అనిపిస్తా ఉంది. బహుశా ఈ విషయం అర్థం కాబట్టేనేమో ఆయన జైల్లో ఉన్నా గానీ అంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, నవ్వుతూ మాట్లాడుతున్నాడు అని చెప్తూ ఉన్నారు కదా. సవాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో, వ్యవస్థలో అధికారం మూకుమ్మడిగా ముప్పేట దాడి చేస్తున్న ఎలా తట్టుకోవాలో చెప్పడం తేలికే, చేతల్లో నిరూపించగలిగిన గుండె ధైర్యం ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. బహుశా అలాంటి కొద్ది మందిలో అంబటి రాంబాబు ఒకడేమో. నేను చెప్పా కదా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి, అలాగా దూరం నుంచి చూసినప్పుడు ఏ రకంగా అయినా అనిపించుండొచ్చు, కానీ ఇప్పుడు జరుగుతున్న చర్చ చూస్తూ ఉంటే కాపు సామాజిక వర్గంలో వచ్చిన మార్పు కనపడుతోందా అని అనిపిస్తా ఉంది. అంబటి విషయంలో మైండ్ సెట్ ఇంతలా మారుతోందా అని ఆలోచనలో పడేస్తుంది పరిస్థితి. అవునా కదా? మీరేం చెప్తారు? రాజకీయ వెంజన్స్ పర్సనల్ గా టార్గెట్ చేసే ధోరణులు ఎన్నైనా ఉండొచ్చు కాక, అవి ఉంటూనే ఉంటాయి రెండు ప్రాంతీయ పార్టీల సంఘర్షణ ఉన్నప్పుడు. కానీ రాజకీయాన్ని ఎమోషనల్ టోన్ లో అర్థం చేసుకుంటే ఏమనిపిస్తుందో చెప్పండి చూద్దాం.